వైజాగ్లో ఒక ప్రెగ్నెంట్ ఉమెన్ని దారుణంగా హత్య చేసిన ఒక హస్బెండ్ స్టోరీ మొన్న రీసెంట్గా అయితే ట్రెండ్ అయింది. ఏందిరా విషయం అంటే అతనికి జ్ఞానేశ్వర్, అతనికి వచ్చేసి ఇరవై ఎనిమిది సంవత్సరాలు. ఇంకా భార్య ఎవరైతే ఉన్నారో సో అనుష, ఆమెకి ఇరవై ఏడు సంవత్సరాలు అనమాట. వీరిద్దరూ టూ థౌజండ్ ట్వంటీ టూలోనే డిసెంబర్లోనే ప్రేమించి పెళ్లి చేసుకోవడం అయితే జరిగింది. ఇతనుకి ఒక రెండు క్యాంటీన్స్, టిఫిన్ సెంటర్స్ ఏవో ఉన్నాయి. సో అలాగా వాళ్ళ లైఫ్ స్టైల్ అయితే లీడ్ అవుతుంది అనమాట. సో వీరిద్దరు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు, ఓకే. లైఫ్ని రెండు సంవత్సరాలుగా లీడ్ చేస్తున్నారు, ఓకే. వైజాగ్లోనే ఉంటారు వీళ్ళ పేరెంట్స్ వాళ్ళ పేరెంట్స్. సో వాళ్ళు చెప్తున్న ప్రకారంగా, అంటే రిపోర్ట్ చెప్తున్న పోలీస్ రిపోర్ట్స్ చెప్తున్న ప్రకారం అయితే ఏంటంటే, సో వర్ష అనుష వాళ్ళ ఇంట్లో అక్కకి తెలుసు, చ వాళ్ళ బావకి తెలుసు, వాళ్ళ పేరెంట్స్కి తెలుసు వీళ్ళ పెళ్ళి అయింది అని. ఇక్కడ షాకింగ్ ట్విస్ట్ ఏంటంటే అబ్బాయి తరపున పేరెంట్స్ ఎవరైతే ఉంటారో అబ్బాయికి పెళ్ళి అయినట్టే తెలియదంట. అంటే వాళ్ళు కూడా వైజాగ్లోనే ఉంటారు, కాకపోతే వాళ్ళకి పెళ్ళి అయినట్టే తెలియదంట. అదొక క్వశ్చన్ నాకు అనిపిస్తుంది. అంటే ఈరోజు అమ్మాయి చంపేసినాడని బాధపడే పేరెంట్స్, చంపేసినాడని క్లైమ్ చేసే ఎవరైతే ఉన్నారో, సో అలాంటి వాళ్ళు రెండు సంవత్సరాల నుంచి వాళ్ళ పేరెంట్ పే ఇట్లా వేరే వాడు వేరే అబ్బాయి మీ అబ్బాయి ఇట్లా పెళ్లి చేసుకున్నాడని వాళ్ళ పేరెంట్స్తో ఎందుకు క్వశ్చన్ చేయలే, ఎందుకు డిస్కషన్ చేయలే, కనీసం వాళ్ళ ఆధార్ ప్రూఫ్ కూడా ఎందుకు వీళ్ళు అడగలే? అంటే వాళ్ళు ఎవరో కూడా వీళ్ళకి తెలియదా? ఇక్కడ రెండో క్వశ్చన్. ఆ అమ్మాయి ప్రెగ్నెంట్గా ఉంది. సో ప్రెగ్నెంట్గా ఉంది, డెలివరీ కోసం అవుతున్న సమయంలోనే ఇతనైతే హత్య చేశాడు అనేది అయితే వాళ్ళు చెప్తున్న అది అనమాట. ఇంకో క్వశ్చన్ ఏంటంటే ఆమె ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు పుట్టింటికి దగ్గరగా ఉంటారు కదా చాలామంది, వైజాగ్లో ఉన్నప్పటికీ కూడా ఈ పేరెంట్స్ ఎందుకు ఆమెకి దూరంగా పెట్టి ఉండటం జరిగింది? అంటే ఆ అబ్బాయినే వీళ్ళు వీళ్ళ దగ్గర ఉంచుకున్నారా, పేరెంట్స్ దగ్గర ఉంచుకున్నారా, లేదా వాళ్ళు ఇద్దరు విరిగా ఉన్నారా? వాళ్ళిద్దరి మధ్య గొడవ ఏంటో తెలీదు. వీళ్ళెందుకు ఆ విషయాన్ని వాళ్ళ పేరెంట్స్కి చెప్పడమే తెలియదు. మళ్ళీ ఫోటోగ్రాఫ్స్ ఆఫ్టర్ ప్రెగ్నెంట్ తర్వాత వెడ్డింగ్ షూట్ ఫొటోస్, ఈ ఫోటో షూట్, ఒక్కొక్క సందర్భానికి అన్ని ఫోటోషూట్స్ తెప్పించుకునే అంత ఎవరి ఇష్టం వాళ్ళది. దీంట్లో ట్రెండ్ని ఫాలో అవుతున్నారు. అంటే ఇప్పుడున్న యంగర్ జనరేషన్ వాళ్ళ పరిస్థితి చెప్తున్నా. అంటే పేరెంట్స్ అవసరం లేదు, పెళ్లి చేసేసుకుంటే ఇలాంటి సందర్భాలలో వచ్చినప్పుడు మనం పేరెంట్స్ని అడగడానికి అసలు ఏం జరిగింది, ఏమైందని దానికి ఉంటుందని పేరెంట్స్ ఉండాలి అని అనుకుంటాం. చూడండి, ఇప్పుడు ఆ జ్ఞానేశ్వర్ ఎవరైతే ఉన్నారో ఆ అబ్బాయి ఏ క్లియర్గా తప్పు చేసుకుంటున్నాడు, నేనే చేసిన అంటే అతనికి ఒక్కటే శిక్ష పడుతుంది. వాళ్ళ పేరెంట్స్ ఎవరు, వాళ్ళ తమ్ముడు ఎవరు, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి ఏమీ తెలియదు.
ఇంకా అనుష విషయానికి వస్తే ఒకటి అమాయకురాలు అనేది తెలుస్తుంది. అంటే ఒక ప్లాన్ అంట, డైవర్స్ తీసుకుందామని ముందు నుంచే చెప్తూ వచ్చాడంట. నీకు క్యాన్సర్ ఉంది, మన ఇద్దరం విడిపోదాం అన్నట్టుగానే గొడవలు అవుతూ వస్తున్నాయంట. అయినప్పటికీ అనుష పిచ్చిదా అంటే వాళ్ళ పిచ్చిదనాల అమాయకురాలు అన్నది తెలియదు. ఆ అమ్మాయి అయితే వాడితోనే ఉండాలనేది అయితే ఫిక్స్ అయ్యింది. సో ప్రస్తుతానికి ఇది ఈ కేసు గురించి ఇంతవరకే అనలైజ్ చేయగలం. సో ఆ టూ క్వశ్చన్స్ అయితే వస్తున్నాయి. సో జ్ఞానేశ్వర్ వాళ్ళ పేరెంట్స్కి ఎందుకు వీళ్ళు కాంటాక్ట్ చేయలేకపోయారు? ఇది ఎవరికి తెలియకోకుండా అంత సీక్రెట్గా మెయింటైన్ చేసే విషయమా? రెండు సంవత్సరాలు కొడుకు దూరంగా ఉంటే వాళ్ళ కన్న తల్లిదండ్రులైనా ఎందుకు కాంటాక్ట్ చేయకోకుండా ఉంటారు?